నమస్తే, DRB NEWS కు స్వాగతం. సూర్యాపేట జిల్లా పరిధిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల నిమికల్లు నందు ఎలక్ట్రికల్ టెక్నీషియన్ ఎట్ గ్రూపు నందు 2018 నుండి 2020 విద్యా సంవత్సరంలో ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించిన పూర్వ విద్యార్థికి ఈ మధ్యకాలంలో విద్యుత్ శాఖలో జూనియర్ లైన్మెన్ JLM ఉద్యోగం వచ్చిన సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ రాకేంద్ కుమార్ ఆధ్వర్యంలో సన్మానిస్తూ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు రాజయ్య, జాన్ పాషా, శంకర్ ప్రసాద్, జనార్దన్ రెడ్డి, వెంకటేశ్వర్లు, దశరథ, అశోక్, నాగార్జున తదితరులు పాల్గొన్నారు. ఈ గ్రూపు నందు లెక్చర్లుగా పనిచేస్తున్న మహేష్ కుమార్ మరియు నరేష్లను కళాశాల ప్రిన్సిపల్ అభినందించడం జరిగింది.
మహేష్ సార్, నరేష్ సార్ స్పీచ్ ఇస్తారు.
మన వాయిస్ మెసేజ్
నేషనలైజ్డ్.
వరల్డ్ లెవెల్.
యూట్యూబ్ అంటే
ఇంటర్నేషనల్.
యూట్యూబ్ అంటే ఆడగొట్టిన వస్తుంది. Very good, very good.
డ్యూటీలో కూడా.
వాళ్ళ గురించి మాట్లాడండి ఎవరన్నా.
1000 మంది సబ్స్క్రైబర్స్.
మనోడే మాట్లాడతారు. మన పిల్లవాడే ఈ చదువుకున్న ఏంటంటే చిన్న ఇంటర్వ్యూ. ఊరికి ఏం చేస్తారు? ఫస్ట్ ఇంటర్వ్యూ తీసుకోవాలి.
ఈ అబ్బాయి తోటి మాట్లాడు, voice message.
Good afternoon everyone, myself Vedula Nagaraju. ఈ కాలేజీలో చదువుకోవడం నాకు అదృష్టం. ఎలక్ట్రికల్ ఈటీలో నేను గ్రూప్ 2020లో కంప్లీట్ చేశాను. ఈ కాలేజీ ప్రిన్సిపల్ సార్, ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ మహేష్ సార్, నరేష్ సార్ మాకు ఎంతో అనుభవంతో మాకు కోఆపరేట్ చేశారు. ఆ ఎగ్జామ్లో కూడా చాలా హెల్ప్ చేయడం వల్ల మాకు ఈరోజు మేము JLM select అవ్వడం జరిగింది. మన కాలేజీ తరఫున ఆరు మంది JLM select అయ్యారు. సో అందరికీ ఈ కాలేజీ తరఫున మాకు అందరికీ thanks చెప్తున్నాను. ప్రతి ఫ్యాకల్టీ మాకు చాలా హెల్ప్ చేశారు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. దానివల్ల మాకు మంచి పర్సంటేజ్ వచ్చింది ఎగ్జామ్లో. మరియు కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా మాకు మార్క్స్ స్కోర్ చేయడానికి ఎంతో దోహదపడ్డారు. సో ఈ కాలేజీ తరఫున మాకు చాలా హెల్ప్ అయింది కాబట్టి ఇలాగే ముందు ముందు అందరి స్టూడెంట్స్కి సార్ వాళ్ళ సహాయం ఉండాలని కోరుకుంటూ thank you very much.